ప్రస్తుతం ఇండియా వైడ్ గా ఎక్కడ చూసినా కల్కి సినిమా హవానే నడుస్తుంది. ఇక ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన ట్రైలర్ ప్రేక్షకులందరినీ మెప్పించింది. భైరవ బుజ్జిగా వచ్చిన యానిమేషన్ వీడియో కానీ, రీసెంట్ గా ముంబైలో ప్రీ రిలీజ్ ఈవెంట్ కానీ అన్ని సినిమా మీద భారీ అంచనాలను పెంచేస్తున్నాయి. ఇక మొత్తానికైతే ఈ సినిమాతో ప్రభాస్ మరొక భారీ సక్సెస్ ను కొట్టబోతున్నాడనే విషయం చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ఇక ఈ సినిమా కనుక సూపర్ సక్సెస్ ని సాధించినట్లయితే ప్రభాస్ కూడా మరోసారి స్టార్ హీరోగా తనను తాను ఎస్టాబ్లిష్ చేసుకుంటాడు. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమాకి సంబంధించిన సెకండ్ ట్రైలర్ ని కూడా రిలీజ్ చేయడానికి సినిమా యూనిట్ సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇక ఇందులో భాగంగానే శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు ఈ సినిమా ట్రైలర్ ని రిలీజ్ చేస్తున్నట్లుగా సినిమా యూనిట్ అఫీషియల్ గా ఒక అనౌన్స్మెంట్ అయితే చేసింది. ఇక ఇప్పుడు ఈ విషయాన్ని తెలుసుకున్న ప్రభాస్ అభిమానులు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక ఈ నెల ఇరవై ఏడో తేదీన ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో సినిమాకి సంబంధించిన రోజుకొక అప్డేట్ ను ఇస్తూ సినిమా మీద భారీ హైప్ అయితే క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక బుజ్జి వెహికల్ తో ప్రభాస్ దేశమంతా చుట్టేసి వస్తుంటే మరోవైపు నాగశ్విన్ ఈ సినిమాకి సంబంధించిన కథను కూడా మొత్తం రిలీజ్ చేసి ప్రేక్షకుల క్యూరియాసిటీని పెంచుకున్నాడు. అన్ని రకాలుగా ఈ సినిమాకి సంబంధించిన ప్రమోషన్స్ ని నిర్వహిస్తూ ఈ సినిమాని ఎలివేట్ అయితే చేస్తున్నారు. ఇక తొందరలోనే తెలుగులో ఈ సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ను కూడా నిర్వహించనున్నట్లుగా తెలుస్తుంది. ఇక మొత్తానికైతే ఈ సినిమాతో ప్రభాస్ భారీ సక్సెస్ ను కొట్టాలని చూస్తున్నాడు. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.